అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను మీ గోవింద్. ఈరోజు మనకి ఎముకలు విరిగినప్పుడు ఏ కట్టు వేసుకోవాలి, ఏది మంచిది, ఎముకలు విరిగినా బెనికినా జాయింట్ తప్పినా వేస్తూ ఉంటాం కదా, దాని గురించి చర్చిద్దాం. అసలు ఎముక విరిగినప్పుడు కట్టు ఎందుకు వేస్తారు, ఎందుకు వేస్తారు కట్టు, అది ఎన్ని రోజులు ఉంచుకోవాలి, ఏ కట్టు మంచిది అంటే మనకి మామూలుగా ఫస్ట్ మొదటిగా ఆలోచిస్తే మన శరీరంలో ఎముకలు విరిగినప్పుడు అంటే చిన్న చిన్న బీట వేసినా బెనికినా జాయింట్ తప్పినా డాక్టర్ గారు కట్టు వేయమంటారు. అయితే పెద్దగా విరిగితే ముక్క ముక్కల కింద అయిపోతే దానికి సర్జరీ చేసి రాడ్లు వేస్తారనుకోండి. ఆ రాడ్ల గురించి సర్జరీ గురించి ఏ రాడ్లు మంచిది అనేది ఇంకొక వీడియో తర్వాత ఇంకో వీడియో చేసుకుందాం. అయితే ఇప్పుడు ఉన్న ఏ కట్టు మంచిది, ఏ కట్టు మంచిది, కట్టు ఎందుకు వేస్తారనేది ఆలోచన చేద్దాం. అయితే ఈ రోజుల్లో సిమెంట్ కట్లు, కొత్తగా ఫైబర్ కట్లు వచ్చినాయి స్ట్రాంగ్గా ఉండడం కోసం. ముందు మనం ముందు రోజుల్లో చూసుకుంటే పుత్తూరు కట్టు అని, పసరు కట్టు అని, pindi kattu అని చాలా రకాల కట్లు ఉంటాయి. ఇప్పటికీ కూడా చాలామంది cemment kattu కన్నా పసరు కట్టు మంచిది, putthuru kattu మంచిది, kaataram kattu మంచిది, లేదా pindi kattu మంచిది, లేదా పుట్టమన్ను కట్టు మంచిది అని అంటూ ఉంటారు. అసలు కట్టు అనేది ఎందుకు వేస్తారు అంటే అంటే మనకి ఎముకలు చిన్న చిన్నగా అంటే దెబ్బ తగిలినప్పుడు చిన్న చిన్నగా బీటలు వేస్తూ ఉంటాయి. అలా బీటలు వేసినా అది తిరిగి అతుక్కోవాలి. అలాగే బెనుకుతాయి, అంటే కొంచెం జాయింట్లో గ్యాప్ రావడం, లేదా అటు ఇటు డిస్లొకేషన్ అవ్వడం, డిస్లొకేషన్ అంటే జాయింట్ తప్పడం, కొంచెం ఆ పొజిషన్ తప్పిపోద్ది అనమాట. అలా తప్పిపోయినప్పుడు అవి ఒకే పొజిషన్లో కదలకుండా ఉంటే, అంటే ఏదైనా కానీ కొన్ని రోజులు కొన్ని వారాల పాటు కదలకుండా ఒకే పొజిషన్లో ఉంటే అవి తిరిగి అతుక్కునే అతుక్కోవడానికి అవకాశం ఉంటాయి. లేకపోతే అంటే తిరిగి అతుక్కోవు. అలా మనం కదుపుతూ ఉంటే అతుక్కోవు. ఏ విధంగా ఇప్పుడు మనం ఒక మొక్కకి అంటుకడతా అంటుకట్టాం అనుకోండి, అతుక్కుందా లేదా అతుక్కుందా లేదా అని రోజు మనం ఇప్పు చూసాం అనుకో, అది అతుక్కోదు, మొక్క చనిపోద్ది. అలాగే ఈ మనం ఎక్కడైనా ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చే ఇది ఇరిగింది అనుకోండి, ఈ జాయింట్ దగ్గర అయితే ఎక్కడో ఎక్కడో ఇక్కడ ఇరిగింది అనుకోండి, దీన్ని ఇలా కదుపుతూ ఉంటే లేకపోతే దీంతో ఏదైనా పని చేస్తూ ఉంటే అవి అతుక్కోవు. కొన్ని వారాల పాటు దాన్ని కదపకుండా వదిలేయాలి. వదిలేసినప్పుడు అది అలా పట్టి ఉండడం వల్ల ఆ ఎముక అతుక్కుంటుంది, యథాస్థితికి మళ్ళీ మామూలుగా అతుక్కుపోద్ది ఆ జాయింట్ కానీ. అలా అతుక్కోవడానికి కొన్ని వారాల పాటు కదలకుండా ఉండడానికి మాత్రమే కట్లు వేస్తారు. అయితే కట్టుల్లో రకాలు అంటే ఏ ఏ కట్లు ఎలా పనిచేస్తాయి అనేది చూద్దాం మనం. కట్టుల్లో రకాలంటే సిమెంట్, మనకందరికీ తెలిసింది cemment kattu, తర్వాత పసరకట్టు, kaataram kattu, putthuru kattu, pindi kattu, పుట్టమన్ను కట్టు. అంటే నాకు తెలిసిన వరకు ఇవే. పసరకట్టు అంటే ఆయుర్వేదంలో కొన్ని రకాల పసర్లు ఆకులు తెచ్చుకుని దాన్ని పసర కింద తయారు చేసి ఆ పసరలో గుడ్లు ముంచి దాన్ని వీళ్ళు ఆ శరీరం చుట్టూ బిగుతుగా ఉండడానికి, కొంతమంది బద్దలు అంటే బాగా ఇరిగిపోయినట్టు వంకలు పోయినట్లకి ఎదురు బద్దలు ఎదురు బద్దలు ఇలా పెడతా ఉంటారు అన్నమాట శరీరానికి ఇలాగా ఎక్కడైతే తగిలిందో అలాగా దాన్ని వేసేసి దాని చుట్టూ ఈ కట్టు తడి పసరులో ముంచిన గుడ్డ చుట్టూ కట్టేస్తారు. అంటే అది కొన్ని రోజులు మళ్ళీ వీళ్ళు కట్టు మార్చి ఇప్పే వరకు వారానికి ఒకసారి మార్చారు, లేకపోతే పది రోజులకి ఒకసారి మారుస్తూ ఉంటారు. ఆ పసరు తాలూకా ఇది పోయి ఆ గుడ్డలు వదిలైపోద్దని అలా చేయడం వల్ల కట్టు బిగుతూ ఉంటుంది. అలాగే kaataram kattu, putthuru kattu ఈ ఇలాంటివే ఇలాగే చేస్తారు. అదే pindi kattu అని ఒకటి అంటారు. pindi kattu అంటే పప్పు ఉంటుంది, మినపప్పు, ఎక్కువగా మినపప్పు వాడతారు అనుకుంటున్నాను. ఆ మినపప్పు కొన్ని వారాల పాటు ఒక మట్టి కుండలో ఉంచేసి భూమిలో కప్పెట్టేస్తే అది పులిసిపోయి బాగా ఇదిగా మురుగుగా అయిపోయి బాగా జిగురుగా అవుతుంది. ఆ దాన్ని వీళ్ళు మిక్సీ పట్టేసి పప్పు పైన ఉన్న తొక్కు అంతా కలిపి మిక్సీ పట్టేసి దానిలో కొంచెం ఒకటి రెండు ఏవో రసాయనాలు కలిపి దాన్ని మళ్ళీ గుడ్డలో ముంచి దాన్ని కడతా ఉంటాం. ఇంతకుముందు రోజుల్లోని పుట్టమన్నుతో కట్లు వేసేవారు. పుట్టమన్నుతో అంటే ఇప్పుడు మనం చూడండి, పుట్టకి పెద్ద పెద్దగా పుట్టలు పెడతా ఉంటాయి కదా చెదలు. ఆ పుట్టమన్ను చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మామూలుగా నా మనకి నాలుగు అంగుళాల గోడ మట్టితో కట్టిన ఈజీగా చేతితో కొడితే పోతుంది, కానీ ఆ పుట్ట మాత్రం గుణపంతో పొడిస్తే టంగ్ మన సౌండ్ వస్తుంది, ఏదో సిమెంట్ గోడ సౌండ్ వస్తున్నట్టు, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ మన్నుని తెచ్చి వీళ్ళు బాగా దంచి చితకొట్టేసి ఆరబెట్టేసి దాన్ని లైట్గా నీళ్ళతో తడిపి కోడిగుడ్లు సొన అందులో కలిపి దాన్ని కలిపి ఈ ఆ లిక్విడ్తో గుడ్డ చుట్టి ఈ కట్లు వేసేవారు. ఇప్పుడు ఇంకా లేటెస్ట్గా వచ్చినవి ఏంటంటే రెడీమేడెడ్గా ఫైబర్ లాంటి దాంతో వచ్చి దాన్ని సిమెంట్ ఇలా తడిపి జస్ట్ దాని మీద పెట్టేస్తే అదే మనకి ఏ పొజిషన్లో కావాలో ఆ పొజిషన్లో పెట్టేస్తే అతుక్కుపోతాయి. ఏ కట్టు అయినా కానీ మనకి శరీరం కదలకుండా ఏ భాగానికైతే వేస్తున్నామో ఆ భాగం కదలకుండా వేస్తారు అంతే. అయితే మనకి ఏ కట్టు కట్టు వేస్తే, cemment kattu వేసినా ఏ కట్టు వేసినా ఎన్ని వారాల పాటు ఉంచాలి, దెబ్బను బట్టి దా అక్కడ మనకున్న దెబ్బను బట్టి అక్కడ ఉన్న ఎముక విరిగిన దాన్ని బట్టి నాలుగు వారాల నుంచి ఎనిమిది వారాల వరకు ఉంచుతారు. మినిమం నాలుగు వారాలు అయితే కట్టు ఉంచాలి. అలా ఉంచడం వల్ల ఏంటంటే ఆ నాలుగు వారాల్లో అతుకుపోతుంది. ఇది ఎక్స్రేలో తెలుస్తూ ఉంటుంది కాబట్టి కట్టు ఉండగానే ఎక్స్రే తీసుకొని అతుక్కుందా లేదో చూసుకొని కావాలనుకుంటే ఇంకో రెండు వారాలు ఉంచుతారు, లేదనుకుంటే తీసేస్తారు. అయితే ఏ కట్టు బెస్ట్ అని మనం ఆలోచన చేస్తే నన్ను అడిగితే నా వరకు సిమెంట్ కట్టే బెస్ట్. ఎందుకు అంటే సిమెంట్ కట్టు వేసేటప్పుడు ఒక ortho surgen వాళ్ళకి ఒక అవగాహన ఉంటుంది. ఒక జాయింట్ ఏ పొజిషన్లో ఉండాలి, ఎముక ఏ పొజిషన్లో ఉండాలి, ఒకవేళ ఇరిగితే దాన్ని ఎలా సెట్ చేస్తారన్నమాట. ఎక్స్రేలో చూసి దాన్ని సెట్ చేసి అప్పుడు cemment kattu వేస్తారు ఆ పొజిషన్లో ఉండేలాగా. అందుకని cemment kattu అయితే బెస్ట్.